హలో ఎవ్రీవన్, ఈరోజు currentevents వచ్చేసి కేంద్ర బడ్జెట్ లేదా యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయి, ఎంత బడ్జెట్ వేశారో చూసుకుందాం. అయితే father of the Indian budget, భారత బడ్జెట్ పితామహుడు ఎవరు అంటే పిసి మెహలనోబిస్. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి కేంద్ర ఆర్థిక మంత్రి ఎవరు అంటే ఆర్కే షణ్ముఖం శెట్టి. ప్రస్తుతం కేంద్ర ఆర్థిక మంత్రిగా ఉంటున్న వారు ఎవరు అంటే నిర్మలా సీతారామన్. అయితే ఈ సంవత్సరం ఎలక్షన్స్ కారణంగా కేంద్ర బడ్జెట్ అనేది రెండు సార్లు వేయటం జరిగింది. ఎలక్షన్స్కి ముందు ఒకటి, ఎలక్షన్స్ తర్వాత ఒకటి. అయితే ఫిబ్రవరి ఒకటిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. ఆ తర్వాత ఎలక్షన్స్ తర్వాత ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి మిగిలిన ఎనిమిది నెలలకు పూర్తి స్థాయి బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ జూలై ఇరవై మూడవ తారీఖున లోక్సభలో ప్రవేశపెట్టారు. పార్లమెంటులో బడ్జెట్ ప్రవేశపెట్టడం నిర్మలా సీ నిర్మలా సీతారామన్కు ఇది వరుసగా ఏడోసారి కావటం విశేషం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఎలక్షన్స్ ఒకసారి అండ్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్స్ ఇలా రెండు సార్లు జరిగాయి. అప్పటి కానుంచి ఇప్పటి వరకు ఈవిడ వరుసగా కేంద్ర ఆర్థిక మంత్రిగా కొనసాగుతూనే ఉన్నారు. అంతేకాదు గవర్నమెంట్ కేంద్ర గవర్నమెంట్ కూడా ఏమీ మారలేదు, ప్రధానమంత్రి కూడా ఎవరూ మారలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఉన్నారు. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ప్రధానమంత్రిగా కూడా నరేంద్ర మోడీ ఉండటం వల్ల ఈవిడ వరుసగా ఏడు సార్లు బడ్జెట్ వేయడం విశేషం అన్నమాట. అయితే భారతదేశ పార్లమెంట్లో వరుసగా ఏడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన మొదటి వ్యక్తి అండ్ మొదట మహిళ కూడా ఎవరు అంటే నిర్మలా సీతారామన్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే ఈవిడ మొట్టమొదటిసారి రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన ఆర్థిక మంత్రిగా కొనసాగుతున్నారు. మే ముప్పై నుండి ఆర్థిక మంత్రిగా కొనసాగుతున్నారు. అయితే ఏడు సార్లు అన్నాం కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అండ్ ఈ సంవత్సరంలో రెండు ఏడు, అంటే వరుసగా ఏడు సార్లు ప్రెజెన్స్ ఆఫ్ మోడీ, పిఎంగా మోడీ గారు ఉంటున్న గవర్నమెంట్లో ఈవిడ ఏడు సార్లు వరుసగా బడ్జెట్ను వేశారు. అయితే ఇప్పటి వరకు వరుసగా మొరార్జీ దేశాయ్ ఆరు సార్లు ప్రవేశపెట్టారు. ఆరు సార్లు తమ యొక్క బడ్జెట్ని ప్రవేశపెట్టారనమాట. ఇతని రికార్డ్ని నిర్మలా సీతారామన్ గారు బ్రేక్ చేశారు. అయితే భారతదేశ చరిత్రలో అత్యధికంగా బడ్జెట్ వేసిన వ్యక్తులు ఉన్నారు. అత్యధికంగా పదిసార్లు ఇప్పటి వరకు పదిసార్లు బడ్జెట్ వేసిన వారు ఎవరంటే మొరార్జీ దేశాయ్, తొమ్మిది సార్లు చిదంబరం, ఎనిమిది సార్లు ప్రణబ్ ముఖర్జీ. అది ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ పది సార్లు అంటున్నారు, ఇక్కడ ఆరు సార్లు అంటున్నారు. అయితే ఇక్కడ పది సార్లు ఎలాగా అంటే మొరార్జీ దేశాయ్ గారు రెండు ఇద్దరు ప్రధానమంత్రులు రెండు గవర్నమెంట్లో రెండు గవర్నమెంట్లు మారి గవర్నమెంట్లు రెండు మారిన తర్వాత రెండు గవర్నమెంట్లలో ఇతను పదిసార్లు బడ్జెట్ను వేశారు. అయితే జవహర్లాల్ నెహ్రూ గారు ఉంటున్నప్పుడు ఆరు సార్లు అండ్ లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉంటున్నప్పుడు నాలుగు సార్లు, ఆరు ప్లస్ నాలుగు పది సార్లు. అయితే అవి రెండు వరుసగా కాదనమాట.
అందుకని ఇక్కడ ఇతన్ని రికార్డ్ని నిర్మలా సీతారామన్ గారు బ్రేక్ చేశారనమాట. నిర్మలా సీతారామన్ గారు మోడీ ప్రభుత్వంలో అదే గవర్నమెంట్లో వరుసగా ఏడు సార్లు బడ్జెట్ను వేశారు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది అత్యధికంగా మాత్రం పదిసార్లు వేసింది మొరార్జీ దేశాయ్, తర్వాత చిదంబరం, తర్వాత ప్రణబ్ ముఖర్జీ. ముఖ్యంగా ఈ బడ్జెట్ని focus on four major caste నాలుగు అంశాలపైన చేశారు. అవి ఏంటంటే గరీబ్, పూర్ పీపుల్, యువ you youth and మహిళాయాన్ అంటే నారీశక్తి ఉమెన్స్, అన్నదాత ఫార్మర్ కోసం. అయితే ఈ నాలుగిటిని గుర్తుపెట్టుకోవడానికి ఒక స్మాల్ ట్రిక్ అనేది ఉంది. అది ఏంటి అంటే Gyan. G means Garib, Y means Yuva and మహిళ అన్నదాత ఏ, ఎన్ మీన్స్ మహిళాయాన్ are Nari Shakti. So Gyan అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బడ్జెట్ యొక్క థీమ్ ఏంటి? Employment, skilling, M S M Es and middle class people. అయితే ఈ బడ్జెట్ మొత్తం తొమ్మిది ప్రధాన అంశాల ఆధారంగా బడ్జెట్ అనేది వేయడం జరిగింది. ఆ తొమ్మిది అంశాలు ఏంటి? ఆ ప్రధాన అంశాలు వ్యవసాయ శాఖ ఉత్పాదకత అండ్ ఉద్యోగ కల్పన, నైపుణ్యాభివృద్ధి, సమ్మిళిత అభివృద్ధి, సామాజిక న్యాయం, తయారీ సేవల రంగము, పట్టణాభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక సదుపాయ కల్పన, ఆవిష్కరణలు, పరిశోధన అభివృద్ధి అండ్ భవిష్యత్ సంస్కరణ. ఇవి కొంచెం ఇంపార్టెంట్, ఎందుకంటే మ్యాచింగ్లో అడిగితే మనం చెప్పాలి కదా. సో ఈ తొమ్మిది అంశాలను గుర్తుపెట్టుకోవాలి. ఈ తొమ్మిది అంశాల ఆధారంగానే మనకి బడ్జెట్ అనేది వేయడం జరిగింది. అయితే కేంద్ర బడ్జెట్ అనేది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంచనా యొక్క వ్యయము మొత్తము ఎంత వేశారు అంటే నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు లేదా నలభై ఎనిమిది పాయింట్ ఇరవై ఒక్క లక్షల కోట్లు. ద్రవ్య లోటు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం, అంటే జీడిపిలో ఎంత శాతం అంటే నాలుగు పాయింట్ తొమ్మిది శాతం. ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ మూలధన వ్యయం వచ్చేసరికి పదకొండు లక్షల పదకొండు వేల పదకొండు వందల పద పదకొండు వందల పదకొండు కోట్లు. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంచనాల కంటే, అంటే లాస్ట్ ఇయర్ వేసిన బడ్జెట్ అంచనాల కంటే పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఎక్కువ ఉందన్నమాట. ఏది? మూలధన వ్యయం అనేది ఎక్కువ ఉంది. అదే నేను కొంచెం సింప్లిఫై చేశాను. పదకొండు పాయింట్ పదకొండు లక్షల పదకొండు పాయింట్ పదకొండు లక్షల కోట్లు. ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జీడిపిలో ఎంతకు సమానం అంటే మూడు పాయింట్ నాలుగు శాతంకి సమానం. అండ్ బడ్జెట్కి సంబంధించిన కొంత ముఖ్య సమాచారం ముఖ్య సమాచారం అనేది ఉంది, అదేంటో చూద్దాం. మరి మరో ఐదు ఏళ్ల పాటు ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ అని ఇప్పించడం జరుగుతుంది. ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఇప్పించడం జరుగుతుంది. అంతేకాదు, ఎంపిక చేసిన నగరాల్లో, కేంద్రం ఎంపిక చేసిన నగరాల్లో వంద స్ట్రీట్ ఫుడ్ హబ్స్ని కూడా అభివృద్ధి చేస్తారు. అండ్ విదేశీ కంపెనీలపై కార్పొరేట్ పన్ను రేటు నలభై శాతం నుంచి ముప్పై ఐదు శాతంకి తగ్గించారు. ఏదైతే విదేశీ కంపెనీలపై కార్పొరేట్ వేస్తుందో పన్ను, ఆ పన్నుని నలభై నుంచి ముప్పై శాతానికి తగ్గించారు. అండ్ స్టార్టప్ కంపెనీలకు ప్రోత్సాహాన్ని కూడా ఇవ్వబోతున్నారు. అంతేకాదు, దానిపై ఉన్న ఏంజల్ ట్యాక్స్ని కూడా రద్దు చేస్తున్నారు.
అండ్ ఇంకో ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే బంగారము వెండిలపై కస్టమ్స్ ట్యాక్స్ని సిక్స్ పర్సెంటేజ్ వరకు తగ్గించారు. ఎంత తగ్గించారండి? Six percentage. అయితే కొన్ని ఎగ్జామ్స్లో ఎలా అడుగుతారంటే బంగారము వెండికి వేరే వేరేగా ట్యాక్స్ తగ్గించారంటే కాదు, బంగారంకి సిక్స్ పర్సెంటేజ్ అండ్ వెండికి కూడా సిక్స్ పర్సెంటేజ్, ఈ రెండింటికి కలిపి సిక్స్ పర్సెంటేజ్ ట్యాక్స్ని కట్టి తగ్గించారు. అండ్ ప్లాటినంపై ఎంత పర్సెంటేజ్ తగ్గించారు? సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ శాతం తగ్గించారు. మొబైల్ అండ్ యాక్సెసరీస్పై పదిహేను శాతం దిగుమతి ట్యాక్స్ను తగ్గించారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆదాయ పన్ను విధానంలో కూడా కొన్ని మార్పులు చేశారు. ఇది ఓల్డ్ది, ఇది న్యూది అనమాట. అయితే ఓల్డ్కి న్యూకి కొంచెం డిఫరెన్స్ ఉంది, అది ఏంటో చూద్దాం. జీరో నుంచి సంవత్సరానికి జీరో నుంచి మూడు లక్షలు సంపాదించే వారికి ఎటువంటి ట్యాక్స్ అనేది లేదు, జీరో పర్సెంటేజ్ ట్యాక్స్ అనేది ఉంటుంది. అయితే మూడు లక్షల నుంచి ఆరు లక్షల వరకు ఐదు పర్సెంటేజ్ ట్యాక్స్, ఆరు లక్షల నుంచి తొమ్మిది లక్షల వరకు టెన్ పర్సెంటేజ్, తొమ్మిది లక్షల నుంచి పన్నెండు లక్షలకి పదిహేను శాతం ట్యాక్స్, అండ్ పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షలకి ఇరవై పర్సెంటేజ్, పదిహేను లక్షల నుంచి అంతకన్నా ఎక్కువ ఆదాయం ఉంటే వారు ఎంత అంటే ముప్పై పర్సెంటేజ్ ముప్పై పర్సెంటేజ్ ట్యాక్స్ అనేది కట్టాలి. అయితే ఈ సంవత్సరానికి చూసుకుంటే జీరో టు మూడు లక్షలు, సున్నా నుంచి మూడు లక్షల ఆదాయం ఉన్న వాళ్ళు సంవత్సరానికి జీరో పర్సెంటేజ్ ట్యాక్స్. అయితే three lakh to seven lakh, మూడు లక్షల నుంచి ఏడు లక్షలు ఉన్న వాళ్ళకి ఐదు పర్సెంటేజ్ ఐదు శాతము, అండ్ ఏడు నుంచి పది లక్షలు, ఏడు లక్షల నుంచి పది లక్షలు ఉన్నవారు పది శాతము, అండ్ పది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు ఉన్న వాళ్ళు పదిహేను శాతము, పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఆదాయం ఉన్న వాళ్ళు ఇరవై శాతము, పదిహేను లక్షలు లేదా అంతకంటే ఎక్కువ ఆదాయం ఉన్నవారు ముప్పై శాతం పన్నుని కట్టవలసి ఉంటుంది. అయితే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే పాత దాంట్లో మూడు నుంచి ఆరు, ఇక్కడైతే మూడు నుంచి ఏడుకు పెంచారు, అంటే ఒక లక్ష పెంచారనమాట. అండ్ ఇక్కడ ఏడు నుంచి పది, ఇక్కడ ఏముంది ఆరు నుంచి తొమ్మిది, ఆరు నుంచి తొమ్మిది ఉన్న వాళ్ళు పది శాతం, అయితే ఇక్కడ ఏడు నుంచి పది వరకు ఉన్న వాళ్ళు పది శాతం అనమాట. అంటే ఈ మూడిట్లో చేంజెస్ అనేవి వచ్చాయి, కానీ ఈ ఫస్ట్ది అండ్ పన్నెండు లక్షలు పదిహేను లక్షలు మాత్రం ఎటువంటి చేంజెస్ అనేవి లేవు. నెక్స్ట్ పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ అనేది ఈ సంవత్సరం ఏం చేశారంటే యాభై వేలు నుంచి డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచారు. ఇది ముఖ్యమైనది. ఎంతకు పెంచారండి? యాభై వేలు నుంచి డెబ్బై ఐదు వేలకు పెంచారు. అంతేకాదు కాశీ విశ్వనాథ్ ఆలయము, నలంద అండ్ విష్ణుపాద్ మహాబోధి ఆలయం వంటి ఆధ్యాత్మిక ప్రదేశాల అభివృద్ధి కూడా ప్రత్యేక కారిడార్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అంతేకాదు ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజలీ యోజన పథకానికి, అంటే ఈ పథకం కింద ఏం చేస్తారంటే సోలార్ ప్లేట్స్ను అమరుస్తారు. రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్లను కూడా ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఎప్పుడైతే ఇవి ఏర్పాటు చేస్తారో ఈ సోలార్ ప్లేట్లు ఏర్పాటు చేయడం ద్వారా ఒక కోటి కుటుంబాల వరకు నెలకు మూడు వందల యూనిట్లు, నెలకి ఎన్ని యూనిట్లు అండి, మూడు వందల యూనిట్స్ వరకు విద్యుత్ అనేది ఉచితంగా అందిస్తూ అందించడం అనేది జరుగుతుంది.
గ్రామీణ అభివృద్ధికి గాను కేంద్ర ప్రభుత్వము రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు కేటాయించింది. ఇది కూడా కొంచెం ముఖ్యమైనది. గ్రామీణ అభివృద్ధికి రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు కేటాయించడం జరిగింది. అంతేకాదు దేశవ్యాప్తంగా పన్నెండు ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేయాలని నిశ్చయించింది. ఎంత అంటే పన్నెండు పన్నెండు ఇండస్ట్రియల్ పార్కులు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజనను మరొక ఐదు సంవత్సరాలకి పొడిగించారు. స్కిల్ డెవలప్మెంట్ కింద రెండు లక్షల కోట్లు కేటాయించడం అనేది జరిగింది. స్కిల్ డెవలప్మెంట్కి ఎంత అండి? రెండు లక్షల కోట్లు కేటాయించడం అనేది జరిగింది. అంతేకాదు మరో ముఖ్యమైన వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే బీహార్ మరియు ఆంధ్రప్రదేశ్లను పూర్వోదయ పథకం కింద వారికి నిధులను కేటాయించడం అనేది జరిగింది. పూర్వోదయ పథకం కింద బీహార్ అండ్ ఆంధ్రప్రదేశ్లకు బడ్జెట్ అనేది అమలు చేయడం జరిగింది. అయితే అమరావతి అభివృద్ధికి గాను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అమరావతి అభివృద్ధికి గాను పదిహేను వేల కోట్లు ప్రత్యేక సాయం అందించడం జరిగింది. అంతేకాదు విశాఖ చెన్నై కారిడార్లలో కొప్పర్తికి, విశాఖ చెన్నై కారిడార్లో కొప్పర్తి అనే ప్రాంతంకి అండ్ హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఉన్నటువంటి ఓర్వకల్లుకు నిధులు అనేది కేటాయించారు. విశాఖ చెన్నై కారిడార్లో కొప్పర్తి, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఓర్వకల్లుకు ఈ రెండిటికి కూడా నిధులు అనేది కేటాయించారు. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు ఏర్పాటు నిధులు కూడా ఏర్పాటు చేయడం ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే కొంచెం ఇవి వెనుకబడి ఉన్న ప్రాంతాలు కాబట్టి. అంతేకాదు రైల్వే శాఖకు ఎంత కేటాయించారు అంటే రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల కోట్లు కేటాయించారని ప్రభుత్వం రైల్వే శాఖ మంత్రి ప్రకటించారు. అండ్ రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓకు ఇరవై మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు కేటాయించారు. సరిహద్దు రహదారి సంస్థ బీఆర్ఓ దానికి ఎంత అంటే ఆరు వేల ఐదు వందల కోట్లు. అండ్ అగ్ని పథకం అగ్నిపథ్ పథకం కోసం ఐదు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు కేటాయించారు. వ్యవసాయం దాని అనుసంబంధ అనుబంధ రంగాలకు ఒకటి పాయింట్ ఐదు ఐదు రెండు లక్షల ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల కోట్లు కేటాయించడం జరిగింది. అండ్ రక్షణ రంగానికి వచ్చేసి ఆరు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల నలభై కోట్లు కేటాయించారు. అంతరిక్ష రంగానికి పదమూడు లక్షల నలభై రెండు కోట్లు కేటాయించారు. కేంద్ర హోంశాఖకు రెండు లక్షల రెండు పాయింట్ పంతొమ్మిది లక్షల కోట్లు కేటాయించారు. అండ్ జమ్మూ కాశ్మీర్కు నలభై రెండు లక్షల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు కేటాయించారు. మహిళా శిశు సంక్షేమ శాఖకు ఇరవై ఆరు లక్షల తొంభై రెండు కోట్లు కేటాయించారు.
వీటి తర్వాత మన ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఎంత వస్తుంది, కొంత ఇన్కమ్ అనేది వస్తుంది కదా, దాన్ని రూపాయి రాక అంటారు. మరి కొంత ఖర్చులు కూడా ఉంటాయి కదా, దాన్ని రూపాయి పోక అంటారు. అయితే మనకి ఏ ఏ డిపార్ట్మెంట్స్ నుంచి మనకి ఎంత పర్సంటేజ్ అనేది వస్తుందో చూద్దాం. రూపీ కమ్స్ ఫ్రమ్, రూపాయి రాక ఏ ఏ శాఖల నుంచి వస్తుంది. ఇప్పుడు ఒక రూపాయికి వంద పైసలు ఉంటాయి. ఆ వంద పైసల్ని లేదా హండ్రెడ్ పర్సంటేజ్కి ఏది ఎంత పర్సంటేజ్ అనేది చూద్దాం. Twenty seven percentage borrowing and other liabilities ఎంత అండి అంటే ఏంటి, అప్పులు మరియు ఆస్తులకి ఇరవై ఏడు పైసలు, twenty seven percentage. And next వచ్చేసి పంతొమ్మిది ఇన్కమ్ ట్యాక్స్కి నైన్టీన్ పర్సెంటేజ్, ఇన్కమ్ ట్యాక్స్ నుంచి మనకి నైన్టీన్ పర్సెంటేజ్ అనేది ఆదాయం అనేది వస్తుంది. తర్వాత G S T and other taxes, G S T నుంచి మిగిలిన జిఎస్టీ నుంచి అండ్ మిగిలిన పన్నుల నుంచి మనకి ఎంత పర్సంటేజ్ వస్తుందంటే ఎయిటీన్ పర్సెంటేజ్ ఆదాయం అనేది వస్తుంది. తర్వాత కార్పొరే కార్పొరేషన్ ట్యాక్స్, కార్పొరేట్ కార్పొరేట్ సంస్థలు ఉంటాయి కదా, దాని నుంచి మనకి పదిహేడు శాతం అంటే సెవెంటీన్ పర్సెంటేజ్ ఆదాయం అనేది వస్తుంది. ఆ తర్వాత నాన్ ట్యాక్స్ రిసిప్టెంట్స్, దీని దీని నుంచి అంటే ఎంత అంటే నైన్ పర్సెంటేజ్, అంటే పన్నేతర ఆదాయము నుంచి తొమ్మిది శాతం అనేది వస్తుంది ఇన్కమ్. నెక్స్ట్ వచ్చేసరికి ఐదు శాతము యూనియన్ ఎక్సైజ్ అండ్ డ్యూటీస్, దీని నుంచి ఐదు శాతం అనేది ఇన్కమ్ వస్తుంది. నెక్స్ట్ నాలుగు శాతం కస్టమ్స్ నుంచి నాలుగు శాతం వస్తుంది. నాన్ డెప్ట్ క్యాపిటల్ రిసిప్ట్స్ నుంచి వన్ పర్సెంటేజ్ ట్యాక్స్ అనేది వన్ పర్సెంటేజ్ ఆదాయం అనేది వస్తుంది. ఇలాగా హండ్రెడ్ పర్సెంటేజ్ ట్యాక్స్ అనేది మనకి ఈ ఈ డిపార్ట్మెంట్ నుంచి ఆదాయం అనేది వస్తుంది వివిధ రంగాల నుంచి. అయితే మరి ఖర్చులు చూసుకుంటే అంటే రూపాయి పోక, రూపీ గోస్ టు ఏ ఏ ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఎంత పోతుంది అనేది చూద్దాం. ట్వంటీ వన్ పర్సెంటేజ్ ఇరవై ఒక్క శాతము states shares of taxes and duties, రాష్ట్రాలకు తిరిగి చెల్లించే ట్యాక్స్లు ఇరవై ఒక్క పైసా ట్వంటీ వన్ పర్సెంటేజ్. నెక్స్ట్ వడ్డీ చెల్లింపుల కింద పంతొమ్మిది పంతొమ్మిది పైసలు అంటే నైన్టీన్ పర్సెంటేజ్ ఇంట్రెస్ట్ పేమెంట్ ద్వారా నైన్టీన్ పర్సెంటేజ్ మనకి పోతుంది. కేంద్ర పథకాలు కేంద్ర పథ కేంద్రం కొన్ని పథకాలను అమలుపరుస్తుంది కదా, దాని ద్వారా పదిహేను పదహారు పైసలు అంటే సిక్స్టీన్ పర్సెంటేజ్ అనేది పోతుంది. Sixteen percentage central sectors and schemes ద్వారా మనకి ఖర్చు అయిపోతుంది. పనిచేస్తే మరి ఖర్చే కదండి. అండ్ ఫైనాన్స్ కమిషన్స్ చెల్లింపులు తొమ్మిది పైసలు నైన్ పర్సెంటేజ్ పోతుంది. Nine percentage finance commissions and other transforms ద్వారా నైన్ పర్సెంటేజ్ ఆదాయం అనేది మనకి ఖర్చు అయిపోతుంది అనమాట. అండ్ కేంద్ర ప్రాయోజిక పథకాలు ఎనిమిది పైసలు. అండ్ ఏంటి డిఫెన్స్ అనమాట, డిఫెన్స్ ద్వారా ఎయిట్ పర్సెంటేజ్ అనేది ఖర్చు అయిపోతుంది. అండ్ డిఫెన్స్ Defence eight percentage. And సబ్సిడీల ద్వారా సిక్స్ సిక్స్ పైసలు, ఈ ఆరు పైసలు సబ్సిడీస్ ద్వారా ఆరు ఆరు శాతం అనేది ఖర్చు అయిపోతుంది. అండ్ సబ్సిడీస్ అయిపోయింది. పెన్షన్స్ పెన్షన్స్ ద్వారా నా ఫోర్ పర్సెంటేజ్ పోతుంది. అండ్ ఇతర ఖర్చులు నైన్ పర్సెంటేజ్. ఇలాగా అన్నీ కలిపి ఈ డిపార్ట్మెంట్ నుంచి మనకి రూపాయి అనేది పోతుందన్నమాట. Thank you. Like and subscribe.